జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, నైవేద్యం.
ఇది ఆ పక్క పెట్టండి. పాలు ఉడికిపోతుంది చూడండి. అదే.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయక శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.
పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. నీ వైభవం వక్రతుండమే ఓంకారమయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. నీ వైభవం వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక.
జై గణేష్ మహారాజ్ జై. రానున్న ఏడవ తారీఖు వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా మన తాడేపల్లిగూడెంలో, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఆరు పదకొండు వార్డులకు సంబంధించి వినాయక నగర్లో వేంచేసిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా ఈ రోజు రాట ముహూర్తం వచ్చింది. అందు ఈ కార్యక్రమానికి పెద్దలు, అతిథులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
మన సోడసాని రాము గారు ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం నిర్వర్తిస్తున్నారు. గౌరవ అధ్యక్షులు మాదా సత్యనారాయణ గారు, ఆలయ ఇన్ఛార్జి మాదా సత్య మాదాసు రాజు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా చేయాలని సంకల్పించాం. ఆ స్వామి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా విరివిగా చందాలు ఇచ్చి ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహించి వినాయక చవితి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కాగలరని కోరుకొని ప్రార్థిస్తున్నాను.